ఎమ్మెల్యేలను కొనాల్సిన అవసరం మాకు లేదు, మీ ఎమ్మెల్యేలపై నమ్మకం లేకనే మా 10 మందిని లాక్కున్నారు, ప్రభుత్వాన్ని పడగొడతామని మేము అనలేదు, ప్రజలు అనుకున్నదే చెప్పా. kotha prabhakar reddy తొగుటలో చేసిన వ్యాఖ్యలపై వివరణ అంటూ ప్రజలు అనుకున్నదే చెప్పినా అని ఇప్పుడు చెప్పబోతుండు. కానీ ఆయన ముచ్చట ఎట్లా ఉంటుందంటే చూడు, మొన్ననేమో నాకు అందరు వచ్చి చెప్తుర్రు, అన్నా ఎన్ని పైసలైనా సరేనే తీసుకొని అలా దించి పడేసేయండి, ప్రభుత్వాన్ని పడగొట్టేయండి అని చెప్పి అన్నారు అని ముచ్చట చెప్పి ఈయన అదే పని ఉన్నట్టుగా అదే పని ముందరేసుకొని ఉన్నట్టుగా అసలు ఆయనతో మాట్లాడినోడు ఎవడు, ఆ కాంట్రాక్టర్లు ఎవరు, ఆ బిల్డర్లు ఎవరు, ఈయన ఎవరితో మాట్లాడుతుండు, ఈయనతో మాట్లాడిన వాళ్ళు ఎవరు, ఈయన ఎవరితో మాట్లాడుతుండు, ఇదంతా కూడా ఒక నిఘా పెట్టాలి ఇంటెలిజెన్స్ పక్కాగా, ఉత్తగానే ఇడిచిపెట్టొద్దు. నేను ఆ ఎమ్మెల్యే బీఆర్ఎస్ ఎమ్మెల్యేనా bjp ఎమ్మెల్యేనా అని చూడట్లే. నేను అనేది ఏంటంటే నీ పని ఏంటిది, నువ్వు చేయాల్సిన పని ఏంది, నువ్వు చేస్తున్న పని ఏంటిది, దీంట్లో మరి ఎవరున్నారు నీ వెనకాల, ఇది kcr చేపిస్తున్నారని అనుమానం వస్తూ ఉంది. అసలు సాక్షాత్తు మీ నాయకుడే ఒప్పుకున్నాడు, మేము ప్రభుత్వాన్ని పడగొట్టము, మాకు అక్కరలేదు, ప్రజలే ఈ 5 ఏళ్ల పరిపాలన చూసిన తర్వాత తిరిగి టార్చ్ లైట్ వేసుకొని మరి మా దగ్గరకు వస్తారు, ఆనాడు అంటే తప్పిదం అయిపోయిందని చెప్పి మళ్ళీ మమ్మల్ని ఎన్నుకుంటారు, కాబట్టి మేము ప్రభుత్వాన్ని కూలదోసే ప్రయత్నం చేయం, అండ్ మాకు అట్లాంటి అవసరం లేదు, కూలదోసి మరీ ఎక్కాల్సిన పని లేదు, ఒక 2-3% ఓట్ల తేడాతో ఓడిపోయిన మేము కడుపు నిండా కరెంట్ ఇచ్చి కడుపు నిండా నీళ్ళు ఇచ్చి బరాబర్ అన్నీ ఇచ్చిన తర్వాత రైతులకి లేదా ప్రజలకి ఇంకా ఏదో 4-5 హామీలు ఎక్కువ కనబడే వరకంటే అన్ని బరాబరు ఉన్నాయి, అన్నీ వస్తున్నాయి కదా, ఇంకేదో జర ఎక్కువ ఇస్తా అంటారు కదా అని చెప్పి ఆశపడి చేయిస్తే ఆ 2-3% ప్రజల వల్ల నష్టపోయినాం అంతే తప్ప మమ్మల్ని ఆదరించక కాదు, 39 సీట్లు ఇచ్చిరని చెప్తూ, అవసరమైతే మళ్ళీ ఎన్నికల్లో పోయిన తర్వాత ప్రజలే మమ్మల్ని ఎన్నుకోవాలి తప్ప మాకు గట్ల షోకేం లేదు, పరదోసి మరి ఎక్కి కూర్చోవాలని లేదు అని చెప్పి డైరెక్ట్ kcr చెప్పిండు. అయినాక కూడా ఇట్లాంటి పిచ్చి మాటలు మాట్లాడుతున్న ఎమ్మెల్యేలను చూస్తేనే కొంత బాధ అనిపిస్తుంది. ఏంది అసలు మీరు చేస్తున్న పని ఏంది, మీరు ఇగో ఇట్లాంటి వాళ్ళ వల్లనే kcrకు నష్టం జరిగింది, ఇలాంటి మాటల వల్లనే బీఆర్ఎస్కు నష్టమైంది, లేకపోతే మొన్న 39 సీట్లకు ఇంకా కొన్ని యాడ్ అయ్యేవి. ఎమ్మెల్యేల పనితీరు సరిగా లేకపోవడం వల్ల, కొంతమంది సీట్లు టికెట్లు మార్చకపోవడం వల్ల జరిగిన తప్పిదమే అని మొత్తం రాష్ట్రమంతా అనుకోగా ఇగో మళ్ళా ఇప్పుడు ఇదని ఎవరు నిరికిస్తా ఉన్నావు నువ్వు? నీతో మాట్లాడినో నిరికిస్తున్నావు, అండ్ నువ్వు ఎవరితోనైతే రోజు మాట్లాడుకుంటున్నావో వాళ్ళందరినీ ఇరికిచ్చినావు. ఇక ఇరికిచ్చి చక్కగా kcr కూడా ఇట్లనే ఆలోచనతో ఉన్నాడు అని చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉన్నావు. వాళ్ళేమో వద్దంటారు, వాళ్ళేమో కాదు ఇది తప్పు అంటారు, ప్రజలు ఎన్నుకున్నారు అయిపోయింది అని అంటారు, మీరేమో మళ్ళా మళ్ళా ఇగో చూసిర్రా ఇగో పడగొట్టమంటుర్రు, పైసలు ఇస్తామంటారు అని చెప్పి మీరు చెప్పడం వల్ల ఎంత నష్టం అవుతుంది అనేది ఒకసారి చూడాలి. చేయాల్సిన డ్యామేజ్ అంతా చేసి పడేసాడు. kotha prabhakar reddy ఉన్న జాగాలు ఉండక ఎవడో ఏదో చెవులో చెప్పిపోయిండని దాన్ని తీసుకొచ్చి చెప్తే రేపటి నుంచి నీ మీద నిఘా ఉంటుంది. ఇక నిఘా పెట్టాలి కూడా. అసలు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో, నీతో ఎవరు మాట్లాడుతుర్రో, ఆ బిల్డర్లు ఎవరు, ఆ కథ ఏంటిది, అదంతా కూడా. ఎందుకంటే ఇది అప్రజాస్వామిక చర్య అంటారు దాన్ని. ఓట్లలో పోయి ఎన్నికలలో పోయి గెలిచి వస్తే అది మాట అంటారు కానీ అది గొప్పతనం. కానీ ఇప్పుడు మీరు ప్రజలు వేసినా సరే, ప్రజలు ఎవరిని గెలిపించినా సరే మేము మాత్రం పైసలు ఇచ్చి కొనుక్కొని మేము నాశనం పడతామంటే దీన్ని సమర్థించరు ఎవరు కూడా. kcr అంటే ఇష్టం ఉన్న వాళ్ళు కూడా ఎవరు సమర్థించరు. మనకేమక్కర ఇచ్చిర్రు ఒకసారి అవకాశం, మనకు రెండుసార్లు ఇయ్యలేదా, వాళ్ళకి ఇచ్చిర్రు అవకాశం ఇయ్యని వాళ్ళు ఎన్ని రోజులు నడిపిస్తారు నడిపి అని, వాళ్ళు చక్కగా చేయకపోతే మళ్ళీ ఆడికిపోతారు అని చెప్పి గీ ధైర్యంతో ఉండాలి. కానీ తిరమర మాట్లాడుకుంటా లాస్ట్కు నువ్వు అంతా ఏం చేస్తున్నావో నాకు అర్థమవుతలేదు అని దుబ్బాక ప్రజలు అనుకుంటా ఉన్నారు. అయితే ఇగో బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రావాలని సబ్బండ వర్గాలు ముందుకొస్తున్నాయని దుబ్బాక ఎమ్మెల్యే kotha prabhakar reddy అన్నారు. ఇది మాట గిట్లా ఉండాలి. మాట మాట్లాడితే ప్రజలు అడుగుతున్నారని చెప్తే బాగుంటుంది, కానీ పైసలు పెట్టడానికి కూడా రెడీగా ఉన్నారట, ఎమ్మెల్యేలు కొనమంటున్నారు అని చెప్తే ఎవరిని బదనాం చేసినావు ఆయన? ఏమక్కర నీకు అది, ఏం తొందరపాటు అది? తొగుట సమావేశంలో తాను చేసిన వ్యాఖ్యలపై మంగళవారం kotha prabhakar reddy వివరణ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కొనాల్సిన గతి తమకు పట్టలేదన్నారు. మీకు మీ ఎమ్మెల్యేలపై నమ్మకం లేకే బీఆర్ఎస్కు చెందిన 10 మంది ఎమ్మెల్యేలను గుంజుకున్నారని ఆరోపించారు. అంటే ఇప్పుడు నువ్వు ఈ మాట అంటే అలాగా మాట యాదికొస్తుంది. ఏ గతంలో సిఎల్పిని విలీనం చేసుకోలేదా, చూడలేదా? ఫస్ట్ టైం గెలిచినప్పుడేమో టీడీఎల్పీని విలీనం చేసుకుర్రు, టీడీపీకి సంబంధించిన లెజిస్లేచర్ పార్టీని. మొన్న 2018 తర్వాత గెలిస్తే ఏం చేసిర్రు? దట్ సిఎల్పినే విలీనం చేసుకున్నారు కదా. కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీని విలీనం చేసుకొని వాళ్ళకు ప్రధాన ప్రతిపక్ష హోదా లేకుండా చేసింది మీరు కాదా? బీఆర్ఎస్ చేయలేదా అన్నాడు? కొనుక్కోలేదా? అది కొన్నారని చెప్పలేదా? సంతల పశువులను కొన్నట్టు కొన్నారని చెప్పి సమాజం అంతా మొత్తుకోలేదా ఆనాడు? గెలిస్తే కాంగ్రెస్లో గెలిచిన వాళ్ళందరినీ నువ్వు ఎట్లా మార్చుకున్నావు అని అన్నారు. తర్వాత సిఎల్పి విలీనమైంది, అది ఓకే. కానీ అది ఎట్లా విలీనమైంది, ఎవరెవరు ఎప్పుడెప్పుడు చేరినరు, ఎవరికి ఎప్పుడెప్పుడు కండు వేసిర్రు, ఫైనల్గా సిఎల్పి ఎప్పుడు విలీనమైంది అనేది డేట్లతో సహా మనం గతంలో చాలాసార్లు వివరించినాం. ఒకేసారి చేరితే విలీనం అంటారు, ఒకరొకరుగా మారి చివరికి ఇగో మా మెజారిటీ ఇంత అని చెప్పి ఫైనల్గా స్పీకర్ దగ్గరకు పోతే వాళ్ళు మార్చేసారు. కొనుగోలు అందరూ చేసిర్రు, అందరూ చేస్తూ ఉన్నారు. కానీ మేం చేసినప్పుడే సంసారం, కానీ అవతలోడు చేస్తే ఇంకోటి అని చెప్పి మాట్లాడే ఇట్లాంటి వాళ్ళకు సమాధానం ప్రజలు చెప్తారు. ఇక ప్రభాకర్ రెడ్డి వివరించి మీకు మీ ఎమ్మెల్యేలపై నమ్మకం లేకే బీఆర్ఎస్కు చెందిన 10 మంది ఎమ్మెల్యేలు గుంజుకున్నారని ఆరోపించారు. గతంలో kcr ఆత్మగా ఉన్న పొంగులేటి నేడు మంత్రి అయ్యాడని వెల్లడించారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ప్రేమ్ సాగర్, రాజగోపాల్ రెడ్డి ఏం మాట్లాడుతున్నారో ప్రజలు గమనిస్తున్నారన్నారు. వాళ్ళు అన్నట్టు తనతో పాటు కాంగ్రెస్ మంత్రులు ఎమ్మెల్యేలకు సైతం నార్కో అనాలిసిస్ పరీక్షలు నిర్వహించాలని డిమాండ్ చేశారంటూ కాంగ్రెస్ పాలనను ఈసడించుకుంటున్న ప్రజలు, కాంగ్రెస్ పాలనను రాష్ట్ర ప్రజలు ఈసడించుకుంటున్నారని, ఇదే విషయాన్ని తాను మాట్లాడితే దాన్ని వక్రీకరించి మంత్రులు కామెంట్ చేస్తున్నారని kotha prabhakar reddy వెల్లడించారు. కాంగ్రెస్ పాలనపై సామాన్య ప్రజలతో పాటు దేశ ప్రధాని సైతం పెదవి విరుస్తున్నారని ఆరోపించారు. ఎస్సీ భూముల్లో రాష్ట్ర ప్రభుత్వం బుల్డోజర్లు నడిపిస్తున్నదని చెప్పారు. తెలంగాణలో రియల్ ఎస్టేట్ రంగం కుంటుపడిందని, ఆపదొస్తే 4 గుంటలు అమ్ముకుందామన్నా ఎవరు ముందుకు రావడం లేదన్నారు. అనుకున్న పనులు కావడం లేవని, ప్రభుత్వం ఎప్పుడు పోతే అప్పుడు బాగుండని సామాన్య ప్రజలతో పాటు పారిశ్రామికవేత్తలు, రియల్టర్లు, రైతులు కోరుకుంటున్నారని ఈ విషయాన్ని తాను చెప్పినట్టు స్పష్టం చేశారంటూ ఆయన చెప్పిండు. ఉందా ఆ వీడియో అది మన దాంట్లో, మన ఛానల్లో?
రాలని ఎందుకు అంటే ఏమో ఈ గవర్నమెంట్ వశపోతలేదు, ఏదైనా పడగొట్టలేదు, దండం పెడతాం, పైసలు ఇస్తాం, మీకు మస్తు పైసలు ఇస్తాం అన్నారు. కొనుండే అవసరం అనుకుంటే ఎమ్మెల్యేలు. కానీ
పైసలు ఇస్తాం, మేము పైసలు ఇస్తాం, కొనుండ్రి అవసరమైతే, వశపడతలేదు, ఎట్లయినా సరే కొనుండ్రి, కొని నాశనం పట్టుర్రి. ఇగో
దీన్ని వస్తే దరిద్రం, ఇది దీన్ని మొత్తం కథం పట్టిందని ఎంతో మంది అంటున్నారు. బిల్డర్స్ అంటారు, ఇండస్ట్రియలిస్టులు అంటారు, మీ ఖర్చు ఎంత పెట్టుకుంటాం, ఏ ఎమ్మెల్యేలు ఏం చేసుకుంటారు మీరు చేసుకోండి అనే కాడికి వచ్చిందంటే
అన్నడా లేదా? బిల్డర్సు, ఇండస్ట్రియలిస్టులు ఎంత ఖర్చు అయితే అంత ఖర్చు మేము పెట్టుకుంటాం, మీరు ఏం చేస్తారో చేయండి, ఎక్కడికి వెళ్ళి కొంటారా లేకపోతే ఏం చేస్తారా, ఎక్కడికి వెళ్ళి ప్రభుత్వాన్ని పడగొట్టురా అని అన్నారు అని క్లియర్గా చెప్తున్నాను.
మీరు అర్థం చేసుకోవాలి. అంత దుర్మార్గమైన 1.5 ఇయర్ల బిల్డర్లు కాదు, సర్పంచ్ల బిల్లులు రాలేదు.
బిల్డర్ ఆత్మహత్య చేసుకునే దాకా
మన ఇలా చాలా మంది ఉన్నారు, బిల్లులు రాని వాళ్ళు.
అన్నడా లేదా? ఎంత ఖర్చు అయినా సరే మేము పెట్టుకుంటాం, ఏం కాదు కొనుర్రా అని చెప్పారని చెప్పి డైరెక్ట్గా kotha prabhakar reddy అన్నాడు. మళ్ళీ ఇలా మాట మార్చిరని చెప్పి అంటా ఉన్నాడు.